లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. కూటమి ప్రభుత్వ సుపరిపాలన ఎలా ఉంది? బాగుంది, బాగోలేదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయం ఎప్పుడూ రసవత్తరంగానే ఉంటుంది. కానీ ఈసారి టి సినిమా టికెట్ అంశం ఒక ఆసక్తికరమైన మలుపు తిరిగింది. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సినిమా టికెట్ల ధరను నియంత్రించాలని చూసినప్పుడు టాలీవుడ్ ప్రముఖులతో పాటు అప్పటి ప్రతిపక్షాలు కూడా గగ్గోలు పెట్టాయి. సినిమా అనేది ఒక వ్యాపారం అని, మార్కెట్ శక్తులే ధరలు నిర్ణయించాలని తప్ప ప్రభుత్వం జోక్యం చేసుకోకూడదని విమర్శలు వెల్లువెత్తాయి. కానీ ఇప్పుడు సీన్ కట్ చేస్తే కూటమి ప్రభుత్వం కూడా దాదాపు అదే బాటలో నడుస్తుందా అన్న అనుమానాలు సామాన్య ప్రజల్లో బలపడతాయి. సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ తాజా ప్రకటన గమనిస్తుంటే గతంలో జగన్ చేసిన మాటలే ఇప్పుడు కొత్త రంగులు రంగుల్లో వినిపిస్తున్నాయనిపిస్తుంది. ప్రతి సినిమాకు బడ్జెట్ పేరుతో ధరలు పెంచడం వల్ల సామాన్యుడు థియేటర్లకు రావడమే మానేస్తున్నాడని ప్రభుత్వం భావిస్తుంది. అందుకే సినిమా బడ్జెట్తో సంబంధం లేకుండా ఒకే విధమైన ధరల విధానాన్ని తీసుకురావాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఇక్కడ విచిత్రం ఏమిటంటే గతంలో జగన్ ప్రభుత్వం జీవో ముప్పై ఐదు ద్వారా సరిగ్గా ఇదే ప్రయత్నం చేసింది. సామాన్యుడికి తక్కువ ధరలకే వినోదం అంది అందాలన్నది అప్పటి వైఎస్ఆర్ సిపి వాదన. అప్పుడు దాన్ని తీవ్రంగా వ్యతిరేకించిన వారు నేడు అధికారం చేపట్టినాక మళ్లీ అదే క్రమబద్ధీకరణ మంత్రం జపించడం గమనార్హం. ప్రతి సినిమాకు విడివిడిగా జీవోలు ఇచ్చి ధరలు పెంచుకునే వెసులుబాటును రద్దు చేసి ఈ ఒకే పద్ధతిని అమలు చేస్తామనడం వెనుక జగన్ ఆలోచన భావం ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. అప్పట్లో సినిమా ఇంటో ఇండస్ట్రీని జగన్ ఇబ్బంది పెడుతున్నారని పవన్ కళ్యాణ్ లాంటి వారు ఘాటుగా విమర్శించారు. టికెట్ రేట్లు పెంచకపోతే భారీ సినిమాలు ఎలా బతుకుతాయని ప్రశ్నించారు. తీరా కూటమి ప్రభుత్వం వచ్చాక ఒక్కో సినిమాకు భారీగా రేట్లు పెంచకపోవడంతో సామాన్య ప్రజల నుండి తీవ్ర వ్యతిరేకత ఎదురైంది. ఒక సినిమా టికెట్ ధర ఐదు వందల రూపాయలు దాటిపోవడం కుటుంబంతో కలిసి వెళ్లే సగటు మనిషికి భారమైంది. ఈ వ్యతిరేకతను గమనించిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు మళ్లీ ధరల నియంత్రణ వైపు అడుగులు వేసింది. ఇది చూ చూస్తుంటే జగన్ చెప్పింది ఇదే కదా స్వామి అని విశ్లేషకులు అనడం తప్పులేదు. పెద్ద సినిమాల వల్ల చిన్న సినిమాలు చనిపోతున్నాయని, థియేటర్ల వ్యవస్థ దెబ్బతింటుందని ప్రభుత్వం ఇప్పుడు చెబుతున్న కా కారణాలు కూడా గత ప్రభుత్వ వాదనలకు దగ్గరగా ఉన్నాయి. అంటే అధికారంలో ఉన్నప్పుడు ఏ పార్టీకైనా ప్రజల ఆక్రోశం వినిపిస్తుంది అన్నమాట. మార్కెట్ శక్తుల పేరుతో విపరీతంగా పెంచేసిన రేట్ల వల్ల ప్రజలు ప్రేక్షకులకు ఓటీటీలకు అలవాటు పడిపోయారు. ఇప్పుడు ఈ తప్పును దిద్దుకోవడానికి కూటమి సర్కార్ ప్రయత్నిస్తుంది. అయితే అప్పట్లో జగన్ నిర్ణయాన్ని వ్యతిరేకించిన ఇండస్ట్రీ పెద్దలు ఇప్పుడు ప్రభుత్వం తీ తీసుకురాబోయే ఈ కొత్త విధానంపై ఎలా స్పందిస్తారో చూడాలి. బడ్జెట్ ఆధారంగా రేట్లు ఉండకూడదనే ప్రతిపాదన ఖచ్చితంగా పెద్ద సినిమాల నిర్మాతలకు మింగుడుపడలేని విషయమే. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సినిమా టికెట్ల ధరలకు ఒక శాశ్వత చర్చ చర్చ చర్చాంశంగా మారిపోయింది. నాటి జగన్ ఆలోచనే నేటి కూటమి విధానాలకు పునాది కావడమే ఇక్కడి అసలైన ట్విస్ట్.